సింగనమల నియోజకవర్గం పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామానికి చెందినటువంటి దళితులు గత 10 రోజుల క్రితం బతుకుదెరువు కోసం కూలి పనులకని చెప్పేసి గార్లదిన్నె ప్రాంతానికి ఆటోలో పోవడం వల్ల అక్కడ బస్సు ప్రమాదంలో 8 మంది చనిపోయి 5 మంది తీవ్రంగా గాయపడడం జరిగింది. మరి 8 మంది చనిపోవడంతో ఆ కుటుంబాలు పూర్తిగా ఆ కుటుంబ పెద్ద దిక్కులను కోల్పోవడంతో బతుకుదెరువు కానీ లేకపోతే వాళ్ళ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఏర్పడిందని చెప్పేసి అటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది. మరి ఆ క్రమంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చనిపోయిన ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం ఒక సంతోషకరమైతే, అదే క్రమంలోనే మరి ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరిద్దరు చొప్పున చనిపోయి వాళ్ళంతా కూడా ఆ కుటుంబాలకి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటున్నారు. వాళ్ళకి ఎటువంటి స్థిర చరాస్తులు కానీ లేవు. కేవలం వాళ్ళు వ్యవసాయ కూలీలుగాను లేకుంటే వలస కూలీలుగా మాత్రమే బతుకుతున్నారు. మరి అటువంటి వారిని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మేము 10 రోజుల నుంచి ఈ ప్రభుత్వ అధికారులకు మరియు రాజకీయ నాయకులకు తెలియజేసినప్పటికీ వాళ్ళు ఏమాత్రం అంతంత మాత్రంగానే చేసిన సహాయంతోనే సరిపెట్టే విధంగా చేయడం అనేది కూడా కొంత బాధ కలిగిస్తుంది. మరి అదే బాటలోనే రేపటి దినం గౌరవ ముఖ్యమంత్రి గారు అనంతపూర్ జిల్లా రాయదుర్గం ప్రాంతానికి రావడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మేము దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎల్లుట్ల గ్రామంలో చనిపోయినటువంటి 8 మంది దళిత కుటుంబాలకి ఒకరికి ఆ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగము మరియు 20 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా తెలియజేయడానికి ఈరోజు జిల్లా ఎస్పీ గారిని కలిసి రేపటి దినం ఈ బాధితులందరినీ తీసుకొని పోయి గౌరవ ముఖ్యమంత్రి గారికి న్యాయం చేసే విధంగా న్యాయం జరగాలి, న్యాయం కోరే పద్ధతిలో ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడానికి మేమంతా సిద్ధమైనామని చెప్పేసి తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి కూడా ఖచ్చితంగా మమ్మల్ని కలిసే అవకాశం కల్పించాలి జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు అని చెప్పేసి కూడా మేము కోరుకుంటూ, లేని పక్షంలో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు దళిత గిరిజనులకు ఇప్పటికే పలు రకాల సేవా సహాయ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మరి దళిత కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఉంది. మరి ఈ కుటుంబాలకి ఖచ్చితంగా ప్రభుత్వం అంటే పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగం ఒక్కొక్కరికి కేటాయించాలి మరియు 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాలు ఇచ్చి తీరాల్సిందే, ఇవ్వాల్సిందే, మా పేదరిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకోనని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుకోవడానికి ఎస్పీ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ మమ్మల్ని కలువనిచ్చి ఈ బాధితుల తరపున ఒక వినతి పత్రం ఇవ్వడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మరోసారి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ విషయాన్ని మాత్రం వీళ్ళంతా సీరియస్గా తీసుకొని మాకు రేపు అవకాశం కల్పించకపోతే మాత్రం ఈ ప్రభుత్వం పైన దళిత గిరిజనులకు వ్యతిరేకంగానో లేకుంటే దళిత గిరిజనుల పైన చిన్న చూపు ఉన్నట్లుగా మేము భావించుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ రేపు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని కలిసి మా వినతి పత్రం స్వీకరించే విధంగా ఈ జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.